రణ్వీర్ సింగ్ అలాగే సాయి పల్లవి రాముడు సీతగా రామాయణ సినిమా అనేది వస్తుంది, మనందరికీ తెలుసు. రావణాసురుడుగా కేజీఎఫ్ హీరో యష్ చేస్తున్నారు. అయితే దీంట్లో కాజల్ గారు ఇంకా చాలామంది సెలబ్రిటీలు ఉన్నారు. ఎందుకు ఇప్పుడు ఇది ఇంట్రడ్యూస్ వీడియో అనేది వదిలారు, చాలా అంటే చాలా బాగుంది. అందరు దీనికి ఆదిపురుష్కి లింక్ పెట్టారు. ఎందుకంటే ఓం రౌత్ కూడా వెళ్ళాడు అక్కడికి. వెళ్ళిన వ్యక్తి అసలు ఆదిపురుష్ సినిమా ప్రభాస్ అన్న డేట్లు ఇస్తే ఎలా తీశాడంటే మనందరికీ తెలుసు. అది అసలు అప్పట్లో చాలా బాధపడిపోయారు ప్రభాస్ అన్న ఫ్యాన్స్. కానీ ఏంది ప్రభాస్ అన్న ఎలా చూపించాడు, సినిమా ఎలా తీశాడు, అసలు ఏం అర్థం కాలేదు. ఏదో తనకు నచ్చినట్టు తీశాడు. విఎఫ్ఎక్స్ కూడా తన ఓన్ కంపెనీ కాబట్టి ఎలా పడితే అలా చేసేసాడు. మనందరం చాలా బాగా చేస్తాడు అనుకున్నాం. వెళ్ళి తల దించుకొని బయటకు వచ్చాడు అక్కడి నుంచి. ఎందుకంటే వాళ్ళంత గ్రాండ్గా ఇంట్రడక్షన్ వీడియోనే చాలా బాగా చూపించారు. 3 నిమిషాలు ఎంత ఉంది ఆ వీడియో, చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఈ సినిమా బడ్జెట్ కూడా చాలా ఎక్కువ అని చెప్తున్నారు. దీంట్లో కేజీఎఫ్ హీరో యష్ గారి గురించే చాలామంది వెళ్తారు. అలాగే రణ్వీర్ సింగ్, సాయి పల్లవి గారు, కాజల్ గారు, ఇలా ఎంతమంది సెలబ్రిటీలు ఉండటంతో ఈ సినిమా చాలా హై అనిపించిద్ది చూసేటప్పుడు కూడా అని చాలామంది అనుకుంటున్నారు. అయితే ఇది ఆది పురుష్ లాగా ఉండదు అని చాలా బలంగా ట్రోల్స్ అయితే జరుగుతుంది. ప్రభాస్ అన్నది ఆ ఒక్క సినిమానే అనవసరంగా ఒప్పుకున్నాడు ఓం రౌత్తో అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. నేను కూడా అనుకుంటున్నాను. అలాగే వీడియో చూస్తున్న మీలో.